నా జీవితం నీకు అంకితం యేసయ్యా, యేసయ్యా. ప్రవీణ్, ఏం చేస్తున్నావు? మొక్కలకి నీరు పోస్తున్నానక్క. ప్రవీణ్, నిన్ను ఒక ప్రశ్న అడగనా? ఏంటక్కా? ఈ పాట ఎలా రాసావు ప్రవీణ్? చేత్తో. ఆ? అది కాదు ప్రవీణ్, పాట ఎలా రాసావు? పాట ఎలా రాసాను చెప్తాను పదా. రా అక్క, కూర్చో. రా. కూర్చో అక్క. నేను పాట ఎలా రాసానో చెప్తాను నేను. అది 2021 సంవత్సరం ఆగస్ట్ 24వ తారీఖు మా నానమ్మ దగ్గర 100 రూపాయలు తీసుకుని కూలికి వెళ్తున్నాను. ప్రవీణ్, అడగటం మర్చిపోయాను, పుస్తకాల కోసం 100 రూపాయలు తెచ్చుకున్నావా? మా నాన్నమ్మ దగ్గర అడిగి తెస్తున్నాను. చూపింతా ఉండు. లేవేంటి? జోబిలో పెట్టంటదా? బ్యాగ్లో ఏమైనా పెట్టానా? ఇందులో కూడా లేవు. ఏమైనాయి? ఎక్కడైనా పడిపోయినాయా? ఏమైంది ప్రవీణ్? జేబులో పెట్టిన డబ్బులు కమ్మడట్లేదు. నాని, నువ్వు తూలికి వెళ్ళు, కాసేపు అయిన తర్వాత వస్తాను. సరే ప్రవీణ్, జాగ్రత్త. ఎక్కడ పోయినాయి? ఈ విషయం నానమ్మ తెలిస్తే ఖచ్చితంగా నాకు కొడతారు. 100 రూపాయలు ఎక్కడ పోయినాయి?
ఇక్కడ లేవు, ఇక్కడ లేవు, ఇక్కడ కూడా లేవు. 100 రూపాయలు ఎక్కడ పోయినాయి?
ప్రవీణ్, ఏమైంది? ఇక్కడ కూర్చున్నావు, స్కూల్కి వెళ్ళలేదా? ఏమైంది ప్రవీణ్?
అన్నయ్య, నేను పొత్తుల తతము 100 రూపాయలు తెస్తున్నాను, అవి దారిలో పోయినాయి. ఎంత వెతికినా దొరకలేదు.
బాధపడకు ప్రవీణ్, దొరుకుతాయి. ఒకసారి వెతుకుదాం పదా.
లేదన్నయ్య, నేను ఎంతసేపు వెత్తాను, దాన్ని దొరకలేదన్నయ్య.
దొరుకుతాయి ప్రవీణ్, పద. ఒకసారి ఆగు, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన ప్రభువా, మమ్మల్ని మీరు ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటారు. ఈరోజు ప్రవీణ్ 100 రూపాయలు పోగొట్టుకున్నాడు. అవి దొరికే కృప దయచేయమని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు పద, ప్రభు సాయం చేస్తారు. ప్రవీణ్, అదిగో నీ 100 రూపాయలు.
ఛే! ఇది 100 కాదన్నయ్య, కాతి మొక్క.
ఓ, ఏం కాదులే ప్రవీణ్, నీ డబ్బులు నీకు ఖచ్చితంగా దొరుకుతాయి. పద వెతుకుదాం.
అన్నయ్య, నువ్వు అటు వెత్తు, నేను ఇటు వెతిస్తా.
అరే ప్రవీణ్.
అన్నయ్య, నా 100!
ప్రవీణ్, నీ 100 దొరికింది. ప్రవీణ్, నీ 100 నీకు దొరికింది, తీసుకో.
నా 100 నాకు దొరికింది, నా 100 నాకు దొరికింది.
దేవునికి స్తోత్రం. ప్రభువు మనకు సాయం చేశారు.
అవునండి, ప్రభు మనకు సాయం చేశారు.
వెళ్దాం.
అన్నయ్య, అయితే మనకు ప్రేమిస్తున్నారు కదా?
అవును ప్రవీణ్, ఆయన ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటారు.
వెదందా పోయినా నా 100 రూపాయలు నేను పోగొట్టుకున్న 100 రూపాయలు ప్రభు సాయం చేయటం వల్ల ఆ 100 నాకు దొరికినప్పుడు నేను ఎంతో సంతోషించాను. ఆ ఆనందంలోనే ఈ పాట రాతానక్క.